హలో అందరికీ, ఈరోజైతే మా లంచ్ కోసము వంట చేయడం కూడా అయిపోయింది. పప్పులుసు చేశాను, చిక్కుడుకాయలతో తాలింపు చేసేసాను. మన ఛానల్లో పప్పులుసు చిక్కుడుకాయ తాలింపు చాలా వీడియోసే ఉంటాయి అని చెప్పి అయితే ఈరోజు అసలు వీడియో కూడా ఏమీ తీయలేదు. దాంతోపాటు ఇంటికి గెస్ట్లు వస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళకైతే బెడ్రూమ్ అన్నీ నీట్గా సర్దాలి, బాత్రూమ్ అంతా నీట్గా చేసి చేయాలి, ఇల్లు మొత్తం కూడా నీట్గా చేయాలి. కాబట్టి ఆ వీడియో అంతా తీసుకుందాంలే అని చెప్పి అయితే ఈ వీడియో ఏమీ తీయలేదు. చూసే వాళ్ళకి ఎప్పుడు పప్పులుసు చిక్కుడుకాయ తాలింపు అంటారు, మీకు బోరు కొట్టదా అంటారేమో. మా ఇంట్లో అయితే పప్పులుసు చిక్కుడుకాయ తాలింపు అంటే మాత్రం అందరికీ చాలా ఇష్టము. అందులోనూ ఈ చిక్కుడుకాయలు రెండు వెరైటీస్ ఉంటాయి కదా, ఒక వారము ఫ్లాట్గా ఉండే చిక్కుడుకాయలు తీసుకొస్తాము, ఇంకొకసారి అయితేనేమో పప్పులు ఉంటాయి కదా ఆ చిక్కుడుకాయలు తీసుకొస్తాము. దానివల్ల అయితే మాకు బోరేమీ కొట్టదు. ఇక్కడైతే నేను ఇందాక పప్పులుసు పోస్తున్నప్పుడు కిందంతా కొంచెం పడింది, అందుకని అయితే తుడుస్తున్నాను. ఈ పప్పులుసు కింద పడినప్పుడు మనం తుడుస్తూ ఉంటాం కదా, తర్వాత కూడా అదేదో అక్కడ పిండి పిండిలాగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని అయితే రెండు మూడు సార్లు నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. ఈ బెడ్రూమ్ అయితే గెస్ట్ కోసం ఇద్దాము అనేసి అయితే నీట్గా సర్దేస్తూ ఉన్నాను. ఇది మెయిన్ డోర్కి పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మనం చూసాము అంటే చాలు ఇంటి ముందు ఏమన్నా ఉంటాయి కదా అవన్నీ కనిపిస్తాయి. ఫ్రంట్ యార్డ్ మొత్తం కూడా ఇక్కడ నుంచి చూస్తే నీట్గా కనిపిస్తుంది. కాకపోతే మాకు మిర్రర్ పక్కనే కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కాబట్టి వాటి వల్ల అయితే అంత ఎక్కువగా ఏమీ కనిపించదు. మనం ఇంట్లోంచి బయట చూస్తుంటే కనిపిస్తుంది కానీ బయట ఉండే వాళ్ళకైతే లోపల ఏది కూడా కనిపించదు. ఈ బెడ్రూమ్ అయితే మేము ఏమీ వాడము, కాకపోతే ఏమన్నా గెస్ట్లు వస్తున్నారు అంటే చాలు వాళ్ళ కోసం అయితే బ్లాంకెట్స్ అన్నీ నీట్గా చేంజ్ చేసేసి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ అయితే ఇంకోసారి కూడా చేంజ్ చేసేస్తాను. తర్వాత ఇంకా అలాగే ఉంటుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ టైం ఎవరైనా గెస్ట్ వస్తున్నారు అని చెప్పినప్పుడు మాత్రమే ఈ బ్లాంకెట్లన్నీ చేంజ్ చేస్తాను. ఈ లోపలైతే మాత్రము అదే బ్లాంకెట్ అలాగే ఉండిపోతుంది. పిల్లోస్కి కూడా అయితే నేను కవర్లు చేంజ్ చేసేస్తూ ఉన్నాను. బెడ్ పైన వేసినటువంటి షీట్ ఉంది కదా, అదే కలర్లో మాకు పిల్లో కవర్స్ కూడా ఉండాలి. ఒకటైతే కనిపిస్తుంది, ఇంకోటైతే కనిపించలేదు. ఇల్లు మొత్తము ఒక వన్ అవర్ దాకా వెతికాను, నాకైతే అసలు ఎక్కడా కనిపించలేదు. అప్పుడప్పుడు మా అమ్మాయి తీసుకుని వాటితో ఆడుకుంటూ ఉంటుంది అనమాట. ఆమె ఎక్కడో పెట్టేసినట్టుంది. లేదంటే ఏదన్నా వాటికి కలర్స్ ఎక్కువగా పూసేసింది అనుకోండి, వాటిని తీసుకెళ్ళి ట్రాష్లో వేసేస్తుంది. ఏం చేసిందో నాకైతే తెలియదు కానీ ఇప్పటికైతే ఒకటే ఉంది, ఇంకోటైతే లేదు. గెస్ట్లకి ఇచ్చేటప్పుడు అయితే రెండు మ్యాచింగ్ ఉండాలి కదా అని చెప్పి అయితే వెతికాను. నాకైతేనేమో ఈ గ్రే కలర్ కనిపించింది. ఎలాగో ఇది కూడా మ్యాచ్ అయిపోతుంది అని చెప్పి అయితే ఈ గ్రే కలర్వే వేసేస్తూ ఉన్నాను. ఇంటర్లో వచ్చినటువంటి గెస్ట్లకైతేనేమో ఇంతకు ముందు ఉన్నింది కదా పెద్ద బ్లాంకెట్, అదైతే ఇచ్చేస్తాము. ఇప్పుడైతే అంత చలిగా లేదు, చిన్నదైనా కూడా సరిపోతుంది అని చెప్పి అయితే అది పెట్టాను. వాళ్ళకి ఇది నచ్చకపోతే నేను మళ్ళీ ఆ పెద్ద బ్లాంకెట్ని ఇప్పుడు వెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. దాన్నే తీసుకొచ్చి పైన కూడా సర్దేస్తాను. వాళ్ళు ఏది కావాలంటే అది యూస్ చేసుకుంటారు అని చెప్పి అయితే అలాగే పెట్టేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే వీటన్నిటిని నేను వాషింగ్ వేసేయాలి. కిందంతా చిమ్ముతూ ఉన్నప్పుడు దుమ్మంతా లేసి ఏమవుతుందంటే ఆ బెడ్కి అంతా ఎడ్జ్ ఉంటుంది కదా వుడ్కి, ఆ ఎడ్జ్లో అంతా చేరిపోయి ఉంటుంది.
అందుకనైతే ఇప్పుడు నేను చుట్టూరు తిరిగి అయితే ఒక సర్కిల్ లాగా తుడుచుకుంటూ వచ్చేసాను. ఇప్పుడైతే ఫస్ట్ వీటిని వాషింగ్లో వేసేసామంటే అవి తిరుగుతూ ఉంటాయి. దాని తర్వాత వెళ్ళి కింద చిమ్మడము, బాత్రూమ్ సర్దడం కూడా చేసేద్దాము అని చెప్పి ఫస్ట్ అయితే వాషింగ్ మిషన్ దగ్గరకు వచ్చేసాను. వీటినైతేనేమో నేను ఇక్కడ వాషింగ్ వేసేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఒకటి లిక్విడ్ అనమాట వాష్ చేయడం కోసము, ఇంకోటి అయితే మంచి స్మెల్ రావడం కోసం అనమాట. నేనైతే వీటికి మెజర్మెంట్స్ ఏమీ ఉండవు, కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసేస్తాను. వేసుకున్నటువంటి డ్రెస్సులకైతే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువగానే వేసేస్తాను లిక్విడ్ అనేది అయితే మాత్రము. ఇదైతే గెస్ట్ బాత్రూమ్ అనమాట. దీన్ని అయితే మేము ఏమీ వాడము, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మాత్రమే వాడతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ నీట్గా క్లీన్ చేసి అలాగే పెట్టేస్తాను. ఇప్పుడైతే క్లీన్ చేయాల్సిన పని ఏమీ లేదు, కాకపోతే కొంచెం నీట్గా కింద చిమ్మేసి టవల్స్ హ్యాండ్ వాష్ చేసుకోవడం కోసము సోప్ ఒకటి పెడతాను. మళ్ళీ ఇంకా హ్యాండ్ టవల్ కూడా ఒకటి పెట్టేసి నీట్గా అయితే బాత్రూమ్ సర్దేస్తాను. సోప్ కూడా పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకైతే పేస్ట్ కూడా పెడతాను. బ్రష్లు అనేటివి ఎలాగో వాళ్ళే తెచ్చుకుంటారు కాబట్టి మిగతావన్నీ ఉండిపోతాయి అని చెప్పి అయితే వాళ్ళకి నీట్గా సెట్ చేసాను బాత్రూమ్ కూడా. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక నేను ఆ లోపలికి వెళ్ళాల్సిన పని కూడా ఉండదు. ఇప్పుడైతే నేను కిందంతా చిమ్మేస్తున్నాను. ఇంతకు ముందే బాత్రూమ్ లోపల కూడా అయితే చిమ్మేశాను. ఇంకా ఇక్కడ కూడా కిందంతా నీట్గా చిమ్మేస్తే వచ్చిందంతా ట్రాష్ తీసేస్తానంటే సరిపోతుంది. ఇంకా రేపు వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇంక ఈ రూమ్లోకి ఎంటర్ అయ్యే పనే ఉండదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మాత్రమే మళ్ళీ ఎంటర్ అయ్యి నీట్గా అయితే చిమ్మేస్తాను. మేము ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళడం కోసం అయితే వాటర్ బాటిల్స్ కావాలి కాబట్టి వాటిని అయితే బయట కొంటే ఒక్కోటి ఒక డాలర్ అలా తీసుకుంటారు. మేమైతే ఇలాగ పెద్ద కేసుల్లాగా తీసుకుని వచ్చి అయితే పెట్టేసుకుంటాము. కావాలన్నప్పుడైతే ఒక్కొక్క బాటిల్ తీసుకొని యూస్ చేసుకుంటూ ఉంటాము. ఒకసారి ప్యాక్ అయిపోయింది అంటే మళ్ళీ ఇంకొకటి అయితే తీసుకొచ్చి పెట్టేస్తాము. ఇంతకుముందు ఉన్నది ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది, అందుకనేసి అయితే కొత్తది కూడా రెడీగా పెట్టేసుకున్నాము. వాటర్ బాటిల్స్ అన్నిటినీ అయితే ఇంకొక పక్క నీట్గా సర్ది పెట్టేస్తున్నాను, వాళ్ళకు కూడా అడ్డం లేకుండా ఉండాలి అని చెప్పేసి అయితే. మన ఇంట్లోకి ఏదన్నా సరే బగ్ వచ్చింది అనుకోండి, అది ఒక రెండు మూడు రోజుల కన్నా ఎక్కువసేపు బతకలేదన్నమాట. అన్ని రోజులు బతికిన తర్వాత కూడా అది ఎక్కడో వచ్చి డై అయిపోదు, అది కార్నర్ రూమ్కి వచ్చే డై అయిపోతుంది. వాటిని అయితే మాత్రం నేను క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అదే మళ్ళీ ఎంట్రన్స్ డోర్కి ఇది దగ్గరే ఉంది కాబట్టి అవి ఇక్కడిక్కడే తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వచ్చినట్టు కూడా ఇంకెక్కడికి కూడా వెళ్ళవు మళ్ళీ. మిన్ తర్వాత వచ్చినటువంటి ట్రాష్ని అయితే మాత్రం నేను చాట్లోకి అయితే తీయను. ఒక పేపర్ టవల్ తీసుకొని దాన్ని కొంచెం వెట్ చేసుకుంటాను అనమాట. ఆ వెట్తో కనుక మనం ఈ వచ్చిన ట్రాష్ తీసాము అంటే చాలు, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. బెడ్రూమ్ చిమ్మి ఇంకా బాత్రూమ్ చిమ్మేసి ఇంకొక గెస్ట్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట. అది వచ్చి పౌడర్ బాత్ లాగా ఉంటుంది. ఆ బాత్రూమ్ కూడా అయితే నీట్గా చిమ్మేసి పెట్టేసి వచ్చే లోపల అయితే ఇక్కడ వాషింగ్ కూడా అయిపోయింది. వీటినైతే నేను అటు సైడ్కి చేంజ్ చేస్తున్నాను. ఇప్పుడు మనము వాషింగ్ అయినటువంటి డ్రెస్సులన్నింటినీ అయితే ఒకసారి నీట్గా ఈతలు కొట్టేసి తర్వాతనే మీరు డ్రయర్లో వేయాలి. అలా కాకుండా అవి ముద్దలు ముద్దలుగా ఉంటాయి కదా, అలాగే తీసుకెళ్ళి వేశారు అనుకోండి అవి తిరుగుతూనే ఉంటాయి కానీ ఫాస్ట్గా అయితే డ్రై అవ్వవు. మీరు ఒకసారి ఇలా నీట్గా విదలు కొట్టేసిన తర్వాత వేస్తే అవి ఆల్రెడీ ముడత లేకుండా ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా డ్రై అయిపోతాయి. వాషింగ్ మిషన్లో ఎన్ని డ్రెస్సులు పడతాయో అంత ఫిల్ అయ్యేంత వరకు వేసైతే కుక్ అయ్యను. కొన్ని కొన్ని డ్రెస్సులు మాత్రమే వేసుకుంటాను. ఈ వాషింగ్ మిషనే సరిగా వాష్ చేయవు, మనం అదే చేత్తో వాష్ చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. అందులోనూ మీరైతే ఎన్ని పడుతున్నాయో ఆ మొత్తం కుక్ వేసారంటే ఇంకా అస్సలు వాష్ అవ్వవు. అందుకనేసి అయితే నేను కొన్ని కొన్ని మాత్రమే వేసుకుంటాను. పెద్ద బ్లాంకెట్ అనుకోండి, అదైతే మాత్రము ఒక్క బ్లాంకెట్ ఒకసారే వేస్తాను. మీరు ఎక్కువ వేశారు అంటే చాలు, వాష్ చేయకపోగా వాటిలో ఉన్నటువంటి వాటర్ని కూడా అయితే అది సరిగా తీయదు. అలాగే వాటర్ ఉన్నాయి అని చెప్పి మళ్ళీ మీరు డ్రయర్లో వేసా కానీ అసలు ఆరనే ఆరదనమాట. అందుకోసం అనేసి నేను కొన్ని కొన్ని డ్రెస్సులు మాత్రమే వేసుకొని వాషింగ్ మిషన్లో ఉతికేస్తూ ఉంటాను. ఎక్కువ లోడ్లైనా పర్లేదులే ఫాస్ట్గా ఉతికేయచ్చు అని చెప్పి అయితే క్విక్ వాష్లో పెట్టయితే వాషింగ్ మిషన్ని ఆన్ చేసేస్తాను. ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో అయితే అయిపోతాయి అన్నమాట. దాకా మనము బెడ్ పైన ఒక స్ప్రెడ్ లాగా వేసాం కదా, అదైతే కొంచెం ఎలాస్టిక్తో ఉంది కాబట్టి నేను వేసినటువంటి చిన్న చిన్న టవల్స్ అవన్నీ ఏమవుతాయంటే దాని లోపల ఉండిపోయి అయితే అవి సర్కిల్ లాగా తిరిగేసి ఒక మూటలాగా అయిపోయి ఉంటాయి. వాటి వల్ల అయితే అవి సరిగా ఆరుండదు లోపల ఉండడం వల్ల. వాటినైతే నేను మళ్ళీ ఇంకొకసారి కూడా వేసుకోవాలి. నేనైతే దీన్ని ఎలా మళ్ళిస్తానో మీరే చూడండి. మనం చీరకి కుచ్చిళ్ళు పెడతాం కదా, అలాగైతే పెట్టేస్తాను. ఇది ఒక షేప్ అంటూ ఉండదు కాబట్టి మనం నీట్గా మళ్ళించలేము. బ్లాంకెట్ మళ్ళించినట్టు చీరకి కుచ్చిళ్ళు పెట్టినట్టుగా పెట్టేసి అయితే కింద నుంచి మళ్ళించుకుంటూ వచ్చేస్తాను. పిల్లో కవర్స్ కూడా అయితే నీట్గా మళ్ళించి పెట్టేస్తున్నాను. వీటిని అన్నిటినీ మళ్ళీ అయితే జాగ్రత్తగా ఒక చోట పెట్టుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ టైం మార్చేటప్పుడు అయితే మళ్ళీ యూస్ చేసుకుంటాను. కొన్ని వాషింగ్లో టవల్స్ కూడా యాడ్ చేశాను అనమాట. అవి మూడే వేస్తే వాషింగ్ మిషన్ వేస్ట్ అయిపోతుంది లోడు అని చెప్పేసి అయితే ఇంకొన్ని హ్యాండ్ వాష్ చేసుకున్నటువంటి టవల్స్ ఉన్నాయి కదా, అలాంటి టవల్స్ కూడా యాడ్ చేసి అయితే వాషింగ్ చేసేసాను. ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్ని కనిపిస్తున్నాయో వాటిని అన్నిటినీ కలిపి అయితే నేను ఒక లోడ్ లాగా వేశాను. మా వాషింగ్ మిషన్లో అయితే మాత్రము చాలా ఎక్కువ డ్రెస్సులే పడతాయి. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు లోపల ఎంత ఉందో కూడా అయితే చూపిస్తాను. కానీ మేమైతే మాత్రము దాంట్లో హాఫ్ క్వాంటిటీ కూడా వేయమన్నమాట. డ్రెస్సులు చాలా తక్కువగానే వేస్తాను.
మూడు టవల్స్ అయితే మాత్రము సరిగా డ్రై అవ్వలేదు. వాటిని అయితే తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోసారి వేసేసి వచ్చాను. ఆ పెద్ద బ్లాంకెట్తో కూడా తిరుగుతూ ఉంటాయి అని చెప్పేసి అయితే ఈ లోపల నేనైతే కిచెన్ కూడా క్లీన్ చేసేసి ఇంకా కిందంతా చిమ్మి మాప్ కూడా చేయాలి కాబట్టి ఆ పనులు అయితే కూడా చేసేస్తూ ఉన్నాను.
రోజైతే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కూడా ఏమీ తినలేదు, మజ్జిగ తాగేసాను అనమాట ఒక గ్లాసు. టెన్ థర్టీ లెవెన్ కల్లా ఆకలేసేస్తుందిలే, ఫాస్ట్గా అన్నం తినేసి తర్వాత మిగతా పనులు కూడా ఫినిష్ చేసుకుందాము అని చెప్పి అయితే మొదలు పెట్టేస్తూ ఉన్నాను. ఇంటికి కనుక గెస్ట్లు వస్తున్నారు అంటే చాలు మనకు ఒక రెండు రోజులు ముందు పని ఉంటుంది. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకొక రెండు రోజులు కూడా చాలా ఎక్కువ పనే ఉంటుంది. ఇల్లు క్లీన్ చేయాలి అనిపించలేదు అనుకోండి, అలాంటప్పుడు అయితే ఎవరో ఒకరు గెస్ట్ వస్తున్నారు అని చెప్తే చాలు, వాళ్ళ కోసమైనా ఇంకా మనం తప్పనిసరిగా క్లీన్ చేయాల్సి వస్తుంది. అప్పుడైతే మీ ఇల్లు క్లీన్ అయిపోతుంది, బద్ధకం కూడా తీరిపోతుంది. ఏ పనైనా చేయాలి అనుకున్నప్పుడైతే మాత్రం నేను ఫస్ట్ స్టవ్ దగ్గర నుంచే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే స్టవ్ మీద ఏదైనా ఉంటుంది, అదన్నీ మనం తుడిచాము అనుకోండి అది మళ్ళీ కిందే పడుతుంది అని చెప్పి అయితే ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసుకొని కౌంటర్ టాప్ కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇంకా సింక్లో ఏదైనా గిన్నెలు ఉంటే వాటిని కూడా నీట్గా కడిగేసుకొని దాని తర్వాతనే మిగతా పనులు అయితే కూడా స్టార్ట్ చేస్తాను.
ఫస్ట్ స్టవ్ తుడవకుండా మిగతా ఏ పనులు చేసా కూడా వేస్ట్ అయిపోతుంది. నేనైతే వెన్స్డే స్టవ్ తుడిచి ఇల్లు చిమ్మేదాన్ని. ఎలాగో గెస్ట్లు వస్తారు కదా, ఈరోజు తుడవాలి, నిన్న ఎందుకులే తుడవడం అని చెప్పి అయితే ఒకరోజు అలాగే వదిలేసి ఈరోజు అయితే తుడిచేసుకుంటూ ఉన్నాను. వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ కూడా అయితే నేను ఒక టూ వీక్స్ బ్యాకే వేశాను. ఆ రోజు అయితే హాలిడే ఉన్నింది. దానివల్ల ఏమైందంటే వాళ్ళు అటు ఇటు తిరిగేసి దాన్ని నీట్గా తొక్కేశారు. దానివల్ల ఏమో వుడ్ ఫ్లోర్ అయితే కింద స్టిక్కీగా అతుక్కుపోతుంది. అందుకని మళ్ళీ అయితే ఈరోజు లిక్విడ్ కూడా వేసేస్తూ ఉన్నాను. నేను ఎప్పుడైనా సరే లిక్విడ్ వేయాలి అంటే ఎవరు లేనప్పుడు మాత్రమే లిక్విడ్ వేసుకుంటాను. నేనే అనుకోండి వేసిన చోట అయితే తొక్కకుండా ఇంకా వెనక్కి వెనక్కి తిరుక్కుంటూ వచ్చేస్తూ ఉంటాను. అదే మిగతా వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళు ఎట్లా పడితే అట్లా తొక్కేస్తారు కాబట్టి లెగ్ ప్రింట్స్ పడిపోతాయి. దాంతోపాటు అది కొంచెం స్టిక్కీగా అయిపోతుంది. వుడ్ ఫ్లోర్ లిక్విడ్ వేసిన తర్వాత ఒక టూ అవర్స్ అయినా దాన్ని తొక్కకుండా అలాగే వదిలేయాలి. ఇప్పుడైతేనేమో నేను లిక్విడ్ వేసి అన్ని పనులు చేసుకునేటప్పటికైతే ఒక వన్ థర్టీ అలా అయిపోయింది. అప్పుడు వచ్చేంతే నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసుకుంటాను. దాని తర్వాత ఎవరు అయితే కిందకు కూడా వెళ్ళరు, త్రీ ఓ క్లాక్కి అలా వస్తారనమాట. అందుకని అయితే నేను ఇట్లా లంచ్ తర్వాతనే వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేయడానికి ట్రై చేస్తాను. లంచ్ కన్నా ముందు అయితే మాత్రము క్లీనింగ్ పని అంతా అయితే నీట్గా చేసి పెట్టేస్తాను. లంచ్ తిన్నా వెళ్ళిన వెంటనే అయితే వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేయడం కూడా స్టార్ట్ చేస్తాను. అప్పుడైతే ఇంకా ఎవరు కూడా తొక్కరు అని చెప్పి అయితే అలా చేస్తాను. నేను కింద స్టవ్ ఎన్నిసార్లు తుడుస్తాను అన్నిసార్లు అయితే ఆ ఎగ్జాస్ట్ ఉంటుంది కదా, దాని చుట్టూరు కూడా అయితే తుడుస్తాను. మనం వేసేటువంటి ఆయిల్ ఉంటుంది, అదంతా వెళ్ళి పైనే అతుక్కోబోయి ఉంటుంది. దానివల్ల అయితే చాలా స్టిక్కీగా ఉంటుంది. దాంతోపాటు ఆయిల్ బయట వచ్చింది అనుకోండి, అదైతే మాత్రము చాలా థిక్గా ఉంటుంది. ఆయిల్ అయితే చాలా ఎక్కువసేపు కూడా వాష్ చేయడానికి పడుతుంది అనమాట. సోప్ రెండు సార్లు వేసి మన హ్యాండ్ వాష్ చేస్తే తప్పనుంచి ఆ జిడ్డు అయితే పోనే పోదు. మైక్రోవేవ్ కూడా అయితే నేను లోపల కూడా నీట్గా తుడిచేస్తున్నాను. ఇందాక ఫస్ట్ ఫ్లోర్ నుంచి వచ్చినటువంటి టవల్లో అయితే కొన్ని టవల్స్ ఆరలేదు, మళ్ళీ తీసుకెళ్ళి అయితే సెకండ్ రౌండ్ వేసాను. వాటిని కూడా అయితే తెచ్చి కొంచెం సేపు మళ్ళీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతేనేమో కిందంతా చిమ్మేయాలి. ఇందాక మీకు ఎగ్జాస్ట్లోంచి వచ్చేటువంటి ఆయిల్ అయితే చాలా థిక్గా ఉంటుంది అని చెప్పాను కదా. మనం తినేటువంటి ఆయిల్స్ నార్మల్గా తినేస్తే డైరెక్ట్గా అవైతే హెల్త్కి మంచివేను. మనం అందులోనూ మన ప్లాంట్ బేస్డ్ ఆయిల్స్ ఉంటాయి కదా, పీనట్ ఆయిల్ కానీ అవకాడో ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ, వాటన్నిటిని అయితే మీరు హీట్ చేసుకోకుండా డైరెక్ట్గా తిన్నారు అంటే మాత్రం అవి హెల్త్కి మంచిది. మనం తినేటువంటి ఆయిల్ని అయితే మనం బాగా హీట్ చేసుకుని తింటున్నాం కదా, దానివల్ల అయితేనే మనకు హెల్త్కి ప్రాబ్లమ్స్ వస్తూ ఉండేది. మీరు కావాలంటే అవకాడో ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ అయితే మాత్రము ఏదైనా డ్రెస్సింగ్ లాగా వాడుకొని మీరు ఏదైనా సలాడ్స్ అవి చేసుకుంటారు కదా, వాటిలో తింటే అయితే మాత్రము మీ హెల్త్కి చాలా మంచిదేను. మనం ఆయిల్ని ఎంత హీట్ చేస్తే అది అంత థిక్గా అయిపోయి మనకైతే హెల్త్ ప్రాబ్లమ్స్ని తీసుకొని వస్తుంది.
మార్నింగ్ మీరు ఫస్ట్ అయితే మాత్రము గుడ్ ఫ్యాట్ పొట్టలోకి వెళ్ళేలాగా చూసుకోండి. కావాలంటే మీరు నట్స్ని నానబెట్టుకొని అయినా తినండి. మేము నట్స్ నానబెట్టుకొని తినలేము అనుకుంటే మాత్రము ఒక స్పూన్ గీ అన్నా తినేయండి. దానివల్ల అయితే మీ హెల్త్కి మంచిది, ఫేస్ కూడా గ్లో వస్తుందంట.
ఇంటి ముందు ఉన్నటువంటి రన్నర్ని అయితేనేమి తీయడం లేదు.
అక్కడ లిక్విడ్ కూడా అయితే ఏమీ వేయను. టూ వీక్స్ బ్యాకే వేసినాను కాబట్టి ఈరోజు అయితేనేమో ఆ రన్నర్ని ఏమి తీయకుండా సైడ్ ఉండేటువంటి వుడ్ ఫ్లోర్కి అయితేనే లిక్విడ్ వేస్తాను. ఇంటి ముందు ఉన్నటువంటి డోర్ మ్యాట్ కూడా అయితే తీసేసాను. వాటిని అన్నింటినీ అయితే నీట్గా తీస్తాను. కానీ ఈ రన్నర్ అయితే మాత్రము మంత్లీ వన్స్ మాత్రమే ఎత్తి దాని కింద కూడా అయితే లిక్విడ్ వేస్తాను. మధ్యలో ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు అయితే మాత్రం రన్నర్ని తీయను. ఆ రన్నర్ అనేది కొంచెం హెవీగానే ఉంటుంది వెయిట్ అనేది. కాకపోతే మనం మంత్లీ వన్స్ అన్నా ఎత్తాలి అని చెప్పి అయితే ఎత్తేసి నేను కింద లిక్విడ్ వేసుకుంటాను. కానీ మధ్యలో వేసేటప్పుడు అంతా అయితే మాత్రం ఏమీ తీయను. ఇప్పుడైతే నేను ఫుల్గా చిమ్మకుండానే మధ్యలోనే సగం చిమ్మిన దగ్గరే ఎత్తేస్తున్నాను. పైన కూడా వుడ్ ఫ్లోర్ ఉంది కదా, అక్కడ కూడా చిమ్మేసి రావాలి. నేనైతే అక్కడ చిమ్మడం మర్చిపోయాను అనమాట. పైన ఏదైనా చిమ్ముతున్నాము అనుకోండి, అది మళ్ళీ వచ్చి కిందనే పడుతుంది. అందుకని నేను ఫస్ట్ పైన క్లీన్ చేసుకుని తర్వాత కింద చిమ్మేదాన్ని. ఈరోజు మర్చిపోయేసి సగం చిమ్మేశాను. ఇంకెందుకులే అని చెప్పి అక్కడ వరకే తీసేసి పైన కూడా వెళ్ళి చిమ్ముకొని వచ్చేసాను. ఎక్కడైతే మేము తొక్కమో అలాంటి ప్లేసుల్లో అంతా కూడా అయితే వుడ్ ఫ్లోర్ కిందాకే లిక్విడ్ కూడా వేసేసాను. లంచ్ తర్వాతనైతే ఇప్పుడు ఇంకా మిడిల్ ప్లేస్లో అంతా వేసుకుంటూ కిచెన్లో కూడా వేసుకుంటూ వచ్చేస్తున్నాను. నాకైతే కింద చిమ్మడానికే ఎక్కువ టైం తీసుకుంటుంది. వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేయడం అయితే మాత్రము ఒక ట్వంటీ మినిట్స్లో ఫాస్ట్గానే అయిపోతుంది. కింద చిమ్మడానికి అయితే మాత్రము ఒక ఫార్టీ మినిట్స్ అయినా పడుతుంది. ఎందుకంటే పైన టేబుల్స్ అన్నీ నీట్గా తుడుచుకుంటూ పడిందంతా చిమ్ముకుంటూ రావాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైమే తీసేసుకుంటుంది. ఒక స్టవ్ తుడవడానికి ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. దాన్ని బట్టి మీరు కింద చిమ్మడానికి ఎంతసేపు పడుతుందో మీరే డిసైడ్ అవ్వండి. కింద నీట్గా చిమ్మేసాము అంటే చాలు, వుడ్ ఫ్లోర్ లిక్విడ్ వేయడము చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. ఇప్పుడు మనం వుడ్ ఫ్లోర్ లిక్విడ్ వేస్తున్నప్పుడు కూడా ఇంకా సైడ్ నుంచి ఎలాంటి దుమ్ము కూడా రాకుండా ఉండేలాగా అయితే చిమ్మేస్తాను నేను ఫస్టే. ఇప్పుడైతే నేను నీట్గా లిక్విడ్ కూడా వేసేసుకుంటున్నాను. లిక్విడ్ వేసిన తర్వాత అయితే కొంచెం షైనీగా వస్తుంది అనమాట. అది చూడడానికి చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. వుడ్ ఫ్లోర్కి లిక్విడ్ వేయడమేమో కానివ్వండి, తుడిచి తుడిచి నా చెయ్యి అయితే మాత్రం నొప్పి వస్తుంది. అందులోనూ పాపము రైట్ హ్యాండే ఎక్కువసేపు తుడవాల్సి వస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ అయితే నేను ఎక్కువగా కూడా వాడను. నేను ఎప్పుడైనా ఇల్లు తుడుస్తున్నప్పుడైతే మాత్రము నాకు వచ్చి ఎవరు హెల్ప్ చేయరనమాట. ఈరోజైతే గెస్ట్ల కోసం తుడుస్తున్నాను కాబట్టి నాకు వచ్చి అయితే హెల్ప్ చేస్తానంటారు. ఇప్పుడైతే నేను వీడియో తీసుకోవాలి, నాకేమీ హెల్ప్ పర్లేదు అని చెప్పి అయితే నేను కూడా తీసుకోలేదు. ఇప్పుడు హెల్ప్ చేసామని చెప్తారు, మళ్ళీ రేపు గెస్ట్లు వచ్చిన తర్వాత ఎవరు క్లీన్ చేశారు ఇల్లు ఇంత నీట్గా ఉంది అని అడుగుతారు కదా, అప్పుడు వాళ్ళ పేరు చెప్పుకోవచ్చు అని అయితే మాత్రం ఇప్పుడు వస్తారనమాట. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.